Welcome to P S News. నాలుగు వందల యాభై రకాల ఆర్గానిక్ ప్రొడక్ట్స్ తో కూడిన నిత్యావసరాలు వాడుతూ ఆదాయం వచ్చేలా రూపొందించిన వెస్టీజ్ ఉత్పత్తులను అందరూ ఉపయోగించుకోవాలని Vestige winning team leader, universal crown director Raju Pagilla పిలుపునిచ్చారు. హైదరాబాద్ జిల్లెడగూడలో నిర్వహించిన Vestige winning team C E O meeting కు రాజు పగిల్లా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సమావేశంలో వివిధ ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున వచ్చిన వెస్టీజ్ లీడర్లకు రాజు పగిల్లా దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో Vestige diamond director Kamoji Manjulavani, Krishna, Vangala Raju, Nirmala, diamond director Shivayadav, star డైరెక్టర్లు సంగీత కిషోర్, లింగయ్య యాదవ్, అనిల్ పగ్గిల్లా, బ్రాండ్ డైరెక్టర్ గడల రాజు, అనిత, ఇతర వెస్టీజ్ లీడర్లు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఆ, నా పేరు వచ్చేసి రాజు పగిల్లా. ఆ, నేను వచ్చేసి హైదరాబాద్ బిఎన్రెడ్లో ఉంటున్నాను. నేను యాక్చువల్గా చదివింది ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ మాత్రమే. ఆ, ఒక ప్రైవేట్ కంపెనీలో పదమూడున్నర సంవత్సరాలు జాబ్ చేశాను. అక్కడ తక్కువ సాలరీ, పదిహేను వేల జీతం తీసుకునే వ్యక్తిని. నాకు మూడు సంవత్సరాల ముందు నెట్వర్క్ మార్కెటింగ్ వెస్టీజ్ ఆపర్చునిటీ తీసుకోవడం జరిగింది పార్ట్ టైంగా. ఈ అవకాశం ద్వారా ఈరోజు జస్ట్ త్రీ ఇయర్స్ అవుతుంది, ట్వెల్వ్ ల్యాక్స్ వర్త్ కార్ తీసుకోవడం జరిగింది. ప్రజెంట్ రెండు లక్షల యాభై ఆరు వేల ఇన్కమ్ తీసుకోవడం జరుగుతుంది ప్రతి నెల.